హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. పిల్లల లంచ్ బాక్స్కి కానివ్వండి, చాలా క్విక్గా ఏదైనా రెసిపీ తయారు చేసుకోవాలి అనుకుంటే ఇలా సింపుల్గా వెజ్ బిర్యానీని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి. అందులో ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత హోల్ గరం మసాలా దినుసులు యాడ్ చేసుకుంటున్నాను. షాజీరా, లవంగాలు, యాలకులు, ఇలా మీ దగ్గర ఉన్న గరం మసాలా దినుసులు అన్నీ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఉల్లిపాయ ముక్కలు వేగాయి కదా. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల ముక్కలు వేసుకోండి. అలాగే శుభ్రం చేసుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకును వేసుకొని ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ అలాగే టేస్ట్ బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చి వాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, అలాగే బీన్స్ ముక్కల్ని వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూన్ గరం మసాలాని వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మీకు బిర్యానీ స్పైసీగా కావాలి అనుకుంటే ఇప్పుడు మీరు కారం కూడా వేసుకోవచ్చండి. నేను కారం వేయకుండా చేసుకుంటున్నాను. ఈ వెజిటేబుల్స్ని ఒక 4-5 మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాత ముందుగానే శుభ్రం చేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకొని ఉంచుకున్న బాస్మతి రైస్ని వేసుకోండి. బాస్మతి రైస్ వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పుకి 1.5 కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు నార్మల్ రైస్తో చేసేటట్లయితే ఒక కప్పుకి 2 కప్స్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఈ వాటర్ని టేస్ట్ చూసుకోండి. వాటర్ బాగా ఉప్పగా ఉండాలి. నేను ఇక్కడ కొద్దిగా మీల్ మేకర్ని కూడా వేసుకుంటున్నాను, ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుందని. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, బిర్యానీ మనకి రెడీ అయిపోయిందండి. పొడి పొడిగా ఎంత బాగా కుక్ అయిందో అంతే టేస్టీ బిర్యానీ రెడీ.